Hi friends, welcome to joy of gardening. ఈరోజు ఈ వీడియోలో నోరూరించే టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఇవి కేజీ టమాటాలు అండి. కేజీ టమాటాలని కడుక్కుని శుభ్రంగా తడి లేకోకుండా గాలికి ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకుని ఒక క్లాత్ తుడిచేసుకోవాలండి. చెమ్మ మాత్రం ఉండొద్దు. కట్ చేసుకోవాలి. ఒక డబ్బా తీసుకుని దాంట్లో కట్ చేసుకుని ఈ గ్లాసులో మేము సగం ఉప్పు తీసుకున్నాము. సగమే తీసుకున్నామండి, ఫుల్ కూడా కాదు. ఆ సగంలో కొంచెం మిగిలిచేసామన్నమాట. ఆ సగం ఉప్పు వేసి కొంచెం ఉప్పు వేసి దాన్ని కిందకి మీదకి కలిపాము. అదిగో చూడండి, సగంలో కూడా పూర్తిగా వేయలేదు, ఇంకా ఉన్న సగము మళ్ళీ కలిపినప్పుడు తక్కువ అవుతుంది కదా, అప్పుడు వేసుకుందామని. ఇది మార్చి 3వ తారీఖుని నైట్ కట్ చేసాము. మార్చి 5వ తారీఖు వరకు అలాగే ఉన్నాయి అవి నీటిలోను. 5వ తారీఖుని తీసి ఎండకేసామండి. అది అలా పిండేసి ఎండకేసుకోవాలి. ఆ రోజంతా ఎండలో ఆరబెట్టి సాయంత్రం మళ్ళీ ఆ నీటిలో వేసేసి ఇది మళ్ళీ రోజు మళ్ళీ ఎండలో పెట్టుకున్నాము. 6వ తారీఖు ఒక గంట మాత్రమే ఎండినాయండి అవి. గంట తర్వాత తీసేసి ఆ నీళ్ళు కూడా ఎండకు పెట్టుకోవాలి. ఇగో చింతపండు చూడండి, 100 గ్రాముల చింతపండు ఆ నీటిలో వేసి ఒక గంట నానబెట్టుకోవాలి. చింతపండు నానింది కదా, దాన్ని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం పేస్ట్ లాగా పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి 2 స్పూన్లు మెంతులు వేసుకుని వేగించుకోవాలండి. అవి దోరగా వేగాలి, సిమ్లోనే ఉండాలి. దీన్ని పొడి పట్టుకుని పక్కకు తీసేసుకోవాలి. మళ్ళీ అదే స్పూన్ తోటి 2 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. చిన్న స్పూన్ అండి. ఆవ పొడి కూడా పట్టుకుని దాన్ని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగే గ్లాస్ చూడండి, కారము, ఒక పెద్ద వెల్లుల్లిపాయి, ఆవపిండి, మెంతిపిండి, ఉప్పునండి. ఆ చింతపండు గుజ్జులోకి ఇదిగో కారం వేసిన గ్లాస్ చూడండి, మనం ఉప్పు తీసుకున్న గ్లాసే ఆవపిండి, మెంతిపిండి, ఒక వెల్లుల్లిపాయ అండి, పెద్ద వెల్లుల్లిపాయ. ఆ సాల్ట్ మొన్నటిది మిగిలింది కదా, అది ఇలా కలిపేసుకోవాలండి. కలుపుకొని చింతపండు గుజ్జులో వేసేసుకోవాలి.
అలా వేసుకున్నాం కదా, దాన్ని ఒకసారి మిక్సీ పట్టుకుని ఇప్పుడు మళ్ళీ ఎండబెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, టమాటా ముక్కలు దీంట్లో వేసేసుకోవాలండి. ఒక్క నిమిషం మిక్సీ పట్టాలండి, అది ఎక్కువ పట్టద్దు. ఒక్క నిమిషం మిక్సీ ఆన్ చేసుకుని ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతకుముందు కాలంలోనైతే ఇవన్నీ కూడా రోట్లో చేసుకునేవారండి. ఇప్పుడు మనం రోలు వాడట్లేదు కదా, అందుకే మిక్సీ అన్నమాట. కొంచెం పచ్చడే కదండి, కేజీ పచ్చడే కదా. ఇది స్టవ్ మీద మూకుడు పెట్టుకుని నూనె ఒక పావు కిలో పోసుకోవాలండి. గోరువెచ్చగా మాత్రమే అవ్వాలి, ఇది ఎక్కువ మరగొద్దు. అది చల్లారిన తర్వాత చల్లారి పెట్టాలండి. చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిలో వేసుకోవాలి. వేసుకుని బాగా కలపాలండి. అలా కలుపుకున్న తర్వాత ఆ నూనె మొత్తం ఆ పేస్ట్కి పట్టేటట్టు కలుపుకొని మళ్ళీ అదే మూకుడి స్టవ్ మీద పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం నూనె మిగిల్చుకున్నాం కదా, తాలింపుకండి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, మినపప్పు అండి. అవన్నీ తీసుకున్నాం కదా. నూనె వేడెక్కిన తర్వాత శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు కొంచెం వేగించాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వేయాలండి. ఈ తాలింపు అంతా కూడా సిమ్లోనే ఉండాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయ వేస్తాము. తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే కింద మాడిపోతాయి. సిమ్లో పెట్టే తాలింపు వేసుకోవాలి. అలా సన్నగా వేగించుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ అలా తిప్పుకుంటా మెంతులండి, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినపప్పు మర్చిపోయామండి. అగో మినపప్పు కూడా వేస్తున్నా ఇప్పుడు. మినపప్పు వేసాం కదా, కరివేపాకు కూడా వేసుకుని వేగాలండి. ఇవన్నీ సిమ్లో వేగించుకుని మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. మన ఇష్టం, పసుపు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కలర్ కోసం మాత్రమే. మనం కలిపి పెట్టుకున్నాం కదా మిశ్రమాన్ని. తాలింపు కూడా చల్లారాలండి, వేడిది మాత్రం పోయొద్దు. ఇలా కలుపుకుంటా చల్లారిన తాలింపుని దీంట్లో వేసేయాలండి. అలా వేసుకుని తాలింపును కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా చేత్తో కలిపితేనే ఈ పచ్చడి బాగా కలుస్తుందండి. గరిటతో కంటే కూడా చేత్తోటే బాగుంటుంది. అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి తీసేసుకోవాలండి, అంతే. ఈ పచ్చడి సంవత్సరం అయినా కూడా నిలవ ఉంటుంది. అంటే మేము 1 కేజీ సింపుల్గా ఇంట్లోకనే చేసుకున్నాము. ఇది ఎన్నో రోజులు నిలవకి మాకు ఆగదు, తొందరగా అయిపోద్ది కాబట్టి కొంచెం చేసుకున్నాము. 5 కేజీలు 10 కేజీలు కూడా పట్టుకోవచ్చు. కానీ ఇక్కడ కూడా చెమ్మ అనేది తగలకూడదు, తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అయిపోద్ది. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్ట అవసరం లేదండి. ఈ పచ్చడి నిలవ ఉండాలంటే నూనె కొంచెం ఎక్కువగా పోసుకోవాలి. కొంచెం నూనె కాగబెట్టుకుని చల్లారిన తర్వాత దానిపైన పోసుకోవాలంతే. ఈ పచ్చడి సంవత్సరమైన నిలవ ఉంటుంది.
సో ప్రాసెస్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా చాలా సింపుల్ ఈజీగా చేసుకోవచ్చు కదండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. The joy of gardening.